Praise the Lord. March 12వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 7వ వచనం. దేవుని ఆత్మ నీ మీద ఉన్నది. దేవునిచే పిలువబడిన నీవు ఆయన సువార్త ప్రకటించడానికి సిగ్గుపడవద్దు. చీకటిలో నడుచు అన్యజనులకు నిన్ను గొప్ప వెలుగుగా చేయబోచున్నారు. కాబట్టి నీతి విషయములలో దేవుడు నీ చేయి పట్టుకొని ఉన్నారు. ధైర్యంగా అడుగు ముందుకు వేసి ఆత్మల రక్షణ సంపాదన విషయంలో నమ్మకంగా మీరుండాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.